ఎలాగ వచ్చాం కదా శుభ్రంగా తినేసి వెళ్ళపోతాం ఐటమ్స్ అన్ని చాలా బాగున్నాయి ఆ స్వీట్ దటవా ను మింగు నేను మికై అది నా పర్మిషన్ లేకురా డిన్నర్ హే ఏదో మాట ఎలాగో కాబట్టి కొంచెం ప్లీజ్ మీ యా ప్లీజ్ ఆసేసే బ్రో హడావిడి చేస్తున్నాడు పార్కింగ్ ఫ్రమ్ హోమా నీ ఈవెంట్ చేసి దాడే

నీ చిత్తి కాలాలంటే ఎవరో ఒకరు పేర్చల్ గా గోవిందో ఏంటో అన్నారు ఫ్యూచర్ చెప్పాడా ముఖ్యం కదా కెమెరామ్యాన్ పెళ్లి పెళ్ళికొడుకు ఫ్రెండ్ కి ఫోకస్ పెళ్లి కొడుకు ఇక్కడ ఉంటే చప్పు తీసుకొని కొత్తరా తీసుకొచ్చారు తిన్నాక హిట్ ఆఫ్ స్పెండ్ మాట త్వరగా డెకరేట్ చేయండి క్విక్ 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 టైం అవుతుంది

పెళ్లి పెళ్ళైకిపోయింది ఎందుకు ఆ ల కాళ్ళే పెళ్ళాపెత్త్ర ఉంటే నువ్వెందుకు బయ్యా ఇంతకంటే గొప్ప కోసం మళ్ళీ రా ఇప్పుడు గొడవలు ఎందుకు మనకి పెళ్ళైపోయింద కదా హ్యాపీగా ఉండొచ్చు కదా పెళ్ళేమ క్యాచ్ డౌన్ లేదు బ్రో దిస్ ఇస్ जस्ट టైం స్ట్రాటజీకి టైమౌట్ ఓని కన్విన్స్ చేస్తాను కదా ఏమే పెళ్ళే క్యాచ్ డౌన్ చెప్పుంటారంట ఏడి తమాషా కుంద ఏమే ఇంతకి పెళ్ళి కూత్ర అక్కడ బయ్యా సిగ్గు పడొద్దండి ఈ విడేమో నోడు నోడు బయటేమో పెళ్లి కూతురు అప్సరస్ టాక్ ఉంది అదే కదా బ్రో నా బాధ కూడా కూతురు ఒక అమ్మాయి మేకప్ తీస్తే దరిద్రంగా ఉంటది అది మనందరికీ తెలుసు హరి ఈ అమ్మాయి మేకప్ వేసుకునే దరిద్రంగా ఉంటది నేను ఎవరికి చెప్పుకోవాలి ఎలా చూస్తుంది చూడు ఏదో నేను దొడ్డు మనసు చేసుకుని కొత్త జీవితం ఇస్తానంటే హరే అలాంటి నేను నచ్చలేదంట ఏమే ప్రాబ్లం ఏనో ఏనో ప్రాబ్లం ఏమే కేర్ఫుల్ పెళ్లి చూపుల్లో నీ వయసు ఎంత చెప్పావు

ఏజను అッケసి నా చిట్టితలను పెళ్లి చేసుకొని మమ్మల్ని మోసం చేస్తావు అంకులో కోలో ఏజ్ గ్యాప్ ఇల్లా కామనో సచిన్ వాళ్ళ వైఫ్ కి ఇయర్స్ ఏజ్ గ్యాప్ ఉంది కొత్త అయ్యర్సో ఇතර పిల్లల ఇద్దరో హెల్తీ అండ్ ఒక చిన్న డౌట్

క్యాన్సిల్ గోవింద్ నీ కష్టం అరుంధతి సినిమాలో సోను సూద్ కూడా రాకూడదు తుంబా తుంబా థాంక్స్ ఏజ్ విషయం చెప్పినందుకు ఏమిరా హుచ్చ ఏమి చెప్తున్నా వాడికి యాన గోవింద్ వల్ల లక్కీ సలా బయ్య లక్కీంద్రా అమ్మాయి లక్కీ యా ఎందుకనా ఎందుకనండి 2002 పాస్ రోడ్ బ్యాచ్ 10 ఇయర్స్ బెస్ట్ ఎంప్లాయ్ పైగా ఓన్ అపార్ట్మెంట్ సింగిల్ సన్నో

హ్యాపీ బాయ్ ఏంట్రో మురళి అటు ఇటు ఓ తెగ బావా నీతి కొంచెం మాట్లాడాలిరా చెప్పరా అంటే అది అది ఏంటంటే అది నాంచకుండా మ్యాటర్ ఏంటో చెప్పరా ఇంట్లో ఉల్ పెళ్ళి సెట్ చేశారా ఇంట్రెస్ట్ లేదని చెప్పేసారా అంటే అమ్మమ్మ అమ్మర్యే అయ్యేలా ఉందంట తను పోయే లోపల ఉన్న పెళ్లి చూడాలనుకుంటుందంట అందుకే ఇంట్లో నన్ను పెళ్లి చేసుకోమంటున్నారా ఏంట్రవిడు లైఫ్ అంతా ఇలానే ఉందాం మన కోసం మనం అనుకున్నాం కదరా మళ్ళీ ఇదేంటి కొత్తగా అమ్మమ్మ కోసం పెళ్లి చేసుకుంటా అమ్మ కోసం తాళి కడతా నాన్న కోసం పిల్లల్ని ఏంటి నిజం చెప్పాలంటే నా కూడా పెళ్లి చేసుకో అన్నాళ్ళి పెళ్లి పెళ్లి చేసుకుంటారు మా అమ్మ చచ్చిపోతుంది మా నాన్న చచ్చిపోతున్నాడు మా అమ్మమ్మ చచ్చిపోతుంది మా నాయనమ్మ చచ్చిపోతుంది ఇలా సొలు గొప్పలు చెప్తారు నాకు ఎంట్రా ధర్మరాజు అక్కడికి వెళ్తే అక్కడికి వస్తావా హాస్ట్రేలియక్ కాదా ఎవరు చెప్తారో నాకు ఒకసారి E estava themes... Happy Good boy. ఎంట్రా స్మార్ట్ షెఫ్ అటు ఇటు తెగ తిరుగుతురా నీకు కూడా పెళ్లి సెట్ అయిందా ఏంటి అవును బావా బెలగెచ్చేసావా గుంజి కొడతాను కదవా ఏం గడు పట్టినా ఏంటి ఒక్కొక్కరికి ఒక తర్వాత ఒకరు ఒక తర్వాత ఒకరు పెళ్లి చేసుకుంటూ పెళ్లి చేసుకుంటా జస్ట్ కిడ్డింగ్ బావా రేరే రే నువ్వు ఎక్కడికి బ్యాంక్ చేసి నేనేదో జోక్ చేస్తే తమాషకి బావా జోక్ చేశారా తమాషకి ఏంటి ఇంట్లో పెళ్లి గురించి మాట్లాడుతున్నారా లేదు లేదుగా రేయ్ మన శ్లోకాలు చదువు ఎన్ని రోజులు ఏంద్ర చేతు ఐదు సంవత్సరాలు అయిపోయింది బాబు చాలా లేని కదా ఈ రాత్రి అంతా పట్టి పట్టి పొద్దున్నే అప్ప చెప్పే సరేనా గుడ్ నైట్ బాబు నువ్వేంట్రా నీ కూడా ఆలోచన పెళ్లి గురించి నేను ఇప్పుడు ఏదో శ్లోకాలు వెరీ గుడ్ నాన్న వెళ్ళి విరూపించుకో ఏరా నాన్న చేతు పుస్తకం చదివా శ్లోకాలన్నీ పట్టి పట్టవా ఎక్కువసారి పెళ్ళి కూడా వెళ్ళిపోయాడు వెళ్ళిపోయాడు ఏంటి జంప్ అయ్యాడు నాకు తెలిసి కిటికీ నుంచి బాధ పెడవా మాకు తెలదరా కొంప తీసి నీకు కూడా అలాగే ఏమైనా సీక్రెట్ వేసుకుంటే ముందు చెప్పారా ప్రిపేర్ అయిపోతాను ఛీ ఆ ఇద్దరు వల్ల అనుకుంటా బాబు నన్ను నా మీద అలాంటి డౌట్స్ ఏం పెట్టుకో బాబు నేను చెప్పాను కదా బావ లైఫ్ లాంగ్ ఇతనే ఉంటాను రే సందీప్ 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 సారీరా బావా నాకు కూడా పెళ్లి సెట్ అయింది ఆలక్ లక్కాదు ఆలక్ లక్క కాదు అని చెప్పినప్పుడే క్యాచ్ చేసిందిరా వాళ్ళు అట్లీస్ట్ చెప్పలేరు నువ్వు చెప్పకుండా వెళ్ళావు ద్రోహి ఇన్నాళ్ళు ప్రేమ పెళ్లికి పర్మిషన్ ఇస్తేనే హర్ట్ అవుతారనుకున్నాను కానీ ఇప్పుడు ఫ్రెండ్స్ ని కూడా పెట్టాలని తెలిసింది సోలో పతికే సో బెటర్ యూనియన్ ఫౌండర్ రా నేను నాకు మీరు ఎవ్వరూ అవసరం లేదు ఛాలెంజ్